Channel Chirala sarees 30% off సేల్లో ఏమేమి sarees చూపించామో ఒక్కసారి చూపించేస్తానండి. జస్ట్ 599 అనమాట. డోలా ప్రింటెడ్ శారీ అనమాట అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. కింద మనకి గ్యాప్ బోర్డర్లోని ఇలాగ బెనారసి బోర్డర్ వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే ప్రతి కలర్ కూడా ఓపెన్ చేస్తే చాలా బాగుందండి. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి అనమాట అండి. అన్నీ కూడా కలంకారీ స్టైల్ ప్రింట్స్ అనమాట అండి. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? 99 రూపీస్ కానీ మూంగా silk sarees అండి. ఎంత బాగున్నాయంటే శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. పళ్ళు ఇలా డిజిటల్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డిజిటల్ బ్లౌజ్ వచ్చింది అనమాట అండి. చాలా బాగుంటుందండి, కట్టుకుంటే కూడాను చాలా నైస్గా ఉంటుంది. జస్ట్ మనకి కాస్ట్ కూడా మనకి చూసారు కదండి, 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అన్నీ కూడా మూంగా silk sarees అన్నమాట. చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్ అయితేను. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చిన షిఫాన్ sarees అండి. ఇవి కూడా జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ అయితే మంచి షిఫాన్ అనమాట అండి. మనం జర్నీస్కి అది కట్టుకుని వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలి అన్న, డైలీ వేర్కైనా కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. మంచి మంచి ప్రింట్స్ వచ్చినాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట అండి. దసరా స్పెషల్ ధమాకా ఆఫర్లో జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రూపీస్లోనేనండి క్రేప్ జార్జెట్స్ అండి. ఇవి కూడా ప్రింట్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా వచ్చినాయి అనమాట అండి. శారీ అంతా కూడా ఇలాగా ఫ్లవర్స్ వస్తుంది. ఇలా మనకి డబల్ కలర్ షేడెడ్ రావడం జరుగుతుంది అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మంచి ఆఫర్ ప్రైజ్ అనమాట అండి. కింద మనకి కంచి బోర్డర్ వచ్చింది అనమాట. ఎప్పుడైతే ఇలాంటి మంచి బోర్డర్ వచ్చిందో శారీ కట్టుకున్నా కూడా లుక్ వైజ్ చక్కగా ఉంటుందండి. జస్ట్ ఇవన్నీ కూడా 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. విత్ బ్లౌజ్ అనమాట అండి. చూసారు కదండి, శారీ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends.
99 రూపీస్లోనమాట అండి, ధర్మవరంలోనమాట. ఇవి చాలా బాగున్నాయి అనమాట అండి sarees అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా లో కాస్ట్లో పట్టూస్ అనమాట. నాకు చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా, ఈ మనకి వచ్చేదంతా కూడా దసరా కదండి. సో దసరాకి సూటబుల్ అయ్యే విధంగా పట్టూస్ అనమాట. ప్రతి పట్టు శారీ కూడా చక్కగా ఉంటుంది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి అనమాట అండి. అందువల్ల అంతే. అలాగే కంపల్సరీ మమ్మల్ని అడిగే అమౌంట్స్ వేయండి. చాలామంది ముందే అమౌంట్స్ వేసేస్తున్నారు అడగకుండా. అవి మళ్ళీ మేము రిటర్న్ పెట్టాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. సో జస్ట్ మనకి 399 రూపీస్లో పట్టూస్ అనమాట అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే నిన్న ఒక వీడియోలో నేను 399 రూపీస్లో లెనిన్స్ చేశానండి. అవి కూడా చాలామంది చాలా ఇష్టంగా తీసుకున్నారనమాట. ఇలా different types of Warli linens అండి, రూపీస్లో లెనిన్స్ అనమాట అండి. ఒక్కసారి నేను అవైలబుల్ కలర్స్ పెడతాను. చాలామంది చాలా ఇష్టంగా తీసేసుకున్నారు. అంటే పళ్ళు అంతా ఇలా వస్తుంది, దట్టు శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే కస్టమర్స్ వస్తూ ఉన్నారనమాట స్టోర్కి. అందువల్ల స్టోర్ అంతా గోల గోలగా ఉందండి. అలాగే మీరు కూడా దగ్గర అయితే కంపల్సరీ వచ్చేసేయండి, ఎందుకంటే ఇక్కడ చాలా వర్క్స్, చాలా డిజైన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మెటీరియల్ కూడా మీరు చేతితో కూడా పట్టుకుని కూడా చూసుకోవచ్చు. లోకల్ అయితే వచ్చేసేయండి, లేదు హ్యాపీగా ఫ్యాన్ కిందే పెట్టుకుని ఆర్డర్ పెట్టుకోవాలన్నా హ్యాపీగా చేసేసుకోండి. ఎందుకంటే ప్రతి మెటీరియల్ కూడా నేను చెప్తున్నాను కదండి. ఇదైతే లెనిన్ కాటన్ ఎక్కువ వస్తుంది, సిల్క్ తక్కువ వస్తుంది అనమాట అండి. ఈవినింగ్ మనం టైంలో, అంటే ఈవినింగ్ టైము కొంచెం మనం కట్టుకోవాలి వైట్ sarees అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలాంటి sarees చక్కగా ఉంటాయండి. రేపు ఫెస్టివల్స్ కూడా ఇలాంటి sarees చక్కగా సూట్ అవుతాయండి. అంటే ఈవినింగ్ టైం కట్టుకోవడానికి బాగుంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చేసి 499 రూపీస్లోనమాట అండి. షిఫాన్ మీద బోర్డర్లో ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయండి sarees. బ్లౌజ్ కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. వన్ ఆఫ్ the best ఆఫర్లో అనమాట అండి. గ్రీన్ విత్ మ్యాంగో ఎల్లో అండి. ఇది కూడా చాలా చక్కగా ఉంది. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదండి, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇలా మనకి ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కూడా మీకు చక్కగా ఉంటుంది. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అండి.
99 రూపీస్లోనమాట అండి. మంచి మూంగా సిల్క్ అనమాట. బోర్డర్లో సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట అండి. చాలా బాగున్నాయి. శారీ అంతా కూడా ఇలా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా మనకి ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఒక్కసారి నేను మీకు పెట్టేస్తానండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. సేమ్ 699 రూపీస్లోనేనండి అనమాట అండి. One of the best quality తోటి ప్యూర్ చందేరి బెనారసి పట్టూస్ అనమాట అండి. క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా పళ్ళు విషయానికి వస్తే చాలా బాగుంటుంది ఎలివేటింగ్గా. That blouse కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ అయితే 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. అబ్బా కలర్స్ అయితే ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రతి కలరు కూడా చాలా ఎలివేటింగ్గా ఉంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా జస్ట్ మనకి 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులోనే ఇక్కడ డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా రావడం జరిగిందండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి అది రిలేటివ్స్కి అది కంపల్సరీ మన ఛానల్ గురించి రికమెండ్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Chirala sarees Friday వచ్చిందంటేనే subscribers పండగ అనమాట అండి. మరి లాస్ట్ ఫ్రైడే ఎవరికి విన్నర్ అయ్యారో శారీ అయితే చూసేద్దామండి. అలాగే మా స్టాఫ్ అయితే నెక్స్ట్ వీక్ ఏమిద్దామమ్మా sarees?
Madam నాది మేడం, ఈ సారీ మీరు కట్టుకున్నారు కదా, సేమ్ ఇది చాలా బాగుంది మేడం.
నాది ఇవ్వండి మేడం.
అలాంటి సారీ ఇద్దాము.
But please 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 first me sarees అన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. ఇది విన్నర్స్ ఇచ్చిన తర్వాత డిసైడ్ చేద్దాం, ఓకేనా?
కానీ నా శారీ ఇవ్వాలి మేడం.
నువ్వు ఫస్ట్ ఎంతమంది పెట్టారు, ఎన్ని చీటీలు ఇవి?
162 మేడం.
ఓకే 162. నువ్వు ఫాస్ట్ చూడాలి, మళ్ళీ షార్ట్ ఆఫే వస్తుంది అంటున్నారు. తీసేస్తున్నానండి చీటీ అయితే. 114, 114, 114 numbers అండి. స్క్రీన్ షాట్ తీసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టమని చెప్పామన్నమాట అండి. 114 ఎవరు వచ్చారు? ఇదిగో వచ్చేసింది 114, ఇక్కడ కనిపించింది 114. ఏం పేరమ్మా? పేరేది?
ప్రియాంక అక్క పేరు పెట్టలేదు నువ్వు గ్రూప్లో.
పేరు పెట్టలేని వాళ్ళమ్మా. ప్రియాంక పేరు పెట్టలేదు అంటే కస్టమర్ పెట్టలేదేమో. అయితే తీసేయండి, ఇంకో చీటీ పెడదాం, వేస్ట్ అయిపోయింది.
అయ్యయ్యో.
పేరు, మీ ఊరి పేరు, అలాగే మీ పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. పాపం ఎవరో పెట్టారు బట్ పేరు పెట్టలేదంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 5 అమ్మా, నెంబర్ 5.
ఓ my God.
కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అది స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి, పక్కనే ఉండే నెంబర్కి పంపించండి. వాళ్ళనైతే విన్నర్స్కి అనౌన్స్ చేయడం జరుగుతుందండి. నెంబర్ 5
5 వచ్చేసి బి విజిత గారు,
తిరుపతి విజిత.
విజిత గారు ఎంతండి?
తిరుపతి.
తిరుపతి అమ్మ.
తిరుపతి మేడం. అది ఫుల్ అడ్రస్.
ఓకే, ఇక్కడ పెట్టారా? తిరుపతి నుంచి అంటండి బి విజయ్ విజయ్ విజిత అని కదా, విజిత, బి విజిత గారంటండి తిరుపతి నుంచి.
విజిత మేడం.
కంగ్రాచులేషన్స్ మేడం, మీకైతే ఉప్పాడ పట్టు శారీ అండి. శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. బి విజిత గారు తిరుపతి నుంచి అనమాట. దసరాకి మీరు హ్యాపీగా శారీ గెలిచేసుకున్నారు. కంపల్సరీ మన ఛానల్ గురించి కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి అది కూడా తెలియపరచండి. అలాగే శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత మాకు కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయండి. ఒక్క చిన్న షార్ట్ కూడా చేసి పంపించండి. ఓకేనా విజిత గారు? కంగ్రాచులేషన్స్ అండి. మరి నెక్స్ట్ ఫ్రైడే మన సబ్స్క్రైబర్కి ఏ శారీ ఇద్దాము?
మేడం, మీ శారీ, మీరు కట్టుకున్న శారీ
నా రిబ్బన్ మేడం.
నేను కట్టుకున్న లాంటి శారీ ఇద్దామన్నమాట అండి.
చాలా బాగుంది, అలాంటిది ఇస్తాం.
చూసారు కదండి, శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట అండి. ఈ శారీ మీరు గెలుచుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ స్క్రీన్ షాట్ని మా నెంబర్కి పంపించేసేయండి. మా నెంబర్కి పంపించేటప్పుడు మీ పేరు, మీ ఊరి పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. ఈరోజు కూడా ఒకరికి మిస్ అయ్యింది కదా, చూసారు కదా వీడియోలో అయితే. So compulsory just screen shot అండి, లైక్ చేసి వీడియోని స్క్రీన్ షాట్ తీసి పక్కన ఉండే నెంబర్కి పంపించేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ సేమ్ ఇలాగా ప్రింట్ వస్తుంది. ఈ సారీ ఈ ఫ్రైడే మీ ఇంటికి వచ్చేవాలి అనుకుంటే ఇది సేమ్ ఇదే టైం కండి. నెక్స్ట్ ఫ్రైడే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాము. కంపల్సరీ వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
me Chirala sarees
Congratulations B Vijitha గారు from Tirupati.
from Tirupati.
Thank you friends. Me Usha Vamsi.